Epril ఇరవై ఒకటవ తారీఖు bhudhavaram రోజున sriramanavami రానుంది. ఈ sriramanavami రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా ఆడవారు erangu చీరను కట్టుకుంటే చాలు, ఏడు జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. దానితో పాటు మీ భర్త ఆయుష్ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ భర్త ఆరోగ్యంగా బాగా సంపాదిస్తారు. సంవత్సరమంతా కూడా బాగా కలిసి వస్తుంది. అయితే మీరు sriramanavami రోజున తప్పకుండా erangu చీరను కట్టుకోవాలి. sriramanavami అనేది భారతదేశంలో ఎంతో గొప్పగా ఘనంగా జరుపుకునే పండగ. sriramanavami అంటేనే భారతీయులకి చాలా ఇష్టమైన పండగ. శ్రీరాముడు అంటేనే భారతదేశానికి ఒక అద్భుతమైనటువంటి మహారాజు అని చెప్పుకోవచ్చు. చరిత్రలోని అద్భుతంగా నిలిచిపోయే స్టోరీ ఏదైనా ఉందా అంటే అది రామాయణం. భారతదేశం గొప్పగా గర్వంగా చెప్పుకునే ఒక అద్భుతమైనటువంటిది శ్రీరాముని చరిత్ర. అయితే ఇది భారతీయులకే ఒక గర్వం, చెప్పుకోదగిన విషయం. భారతదేశంలోనే అత్యంత పవిత్రమైనటువంటిది రామాయణం. మరి ఈ రామాయణానికి కారకుడు శ్రీరామచంద్రమూర్తి. సకల సుగుణాలు కలిగినటువంటి వారు శ్రీరాముడు. రోజుకి ఒక్కసారైనా శ్రీరాముణ్ణి ప్రతి ఒక్కరూ తలుచుకుంటూనే ఉంటారు. భారతీయులు ముఖ్యంగా శ్రీరాముణ్ణి తలుచుకుని రోజు అంటూ ఉండదు. ఏదో ఒక రూపంలో రామ అని ఖచ్చితంగా తలుచుకుంటాము. అంతటి గొప్ప గణనీయుడు శ్రీరామచంద్రమూర్తి. శ్రీరామచంద్రమూర్తి అంటేనే ప్రతి ఒక్కరికి కూడా అభిమానం, ప్రేమ, భక్తి. అంతేకాదు, శ్రీరామచంద్రుల వారు సకల సుగుణాలు కలిగిన వారు. అందుకే శ్రీరామచంద్రుల వంటి వారు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి అని కోరుకుంటాము. అంటే ప్రతి తల్లి, చెల్లి, భార్య ఇలా ప్రతి ఒక్కరూ కూడా తమ తమ అన్నతమ్ములు కావచ్చు, భర్త కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామచంద్రుల వంటి గుణగణాలు కలిగి ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. శ్రీరాముల వారు అంటేనే అది. ఎందుకంటే తండ్రి మాట కోసం పద్నాలుగు సంవత్సరాలు వనవాసాన్ని ఏలిన శ్రీరామచంద్రమూర్తిని ఎంత చెప్పినా తక్కువే. స్వ ఆ శ్రీరాముల వారి గురించి ఎంత వర్ణించినా తక్కువే. అంతేకాదు, తమ యొక్క భార్య అయినటువంటి సీతాదేవిని లంకలో నుండి పది తలల రామనా రావణాసుడి పైన యుద్ధాన్ని గెలిచి లంకలో నుండి సీతాదేవిని క్షేమంగా తీసుకువచ్చి అయోధ్యలో ఘనంగా అయోధ్య వాసుల చేత ఎంతో గొప్పగా కీర్తింపబడి స్వాగతింపబడి దశరథ మహారాజు చేత పట్టాభిషిక్తుడు అయ్యాడు. ఇక శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైనటువంటిది sriramanavami. sriramanavami రోజున erangu దుస్తులు ధరించి సీతారాముల కళ్యాణోత్సవంలో పాల్గొన్న లేదా సీతారాముల కళ్యాణాన్ని కళ్ళతో చూసి కనుల విందుగా ఆరగించి మనస్సు భక్తి శ్రద్ధ నిర్మలమైనటువంటి మనస్సుతో, అలానే మన మనస్సు భక్తి యొక్క అంటే మన మనస్సుని దైవంపై నిమిత్తం చేసి నిర్మలమైన ప్రశాంతమైన మనస్సుతో ఆ రోజు శ్రీరాముల వారి సీతారాముల వారి కళ్యాణోత్సవంలో పాల్గొన్నా సరే ఖచ్చితంగా అలాంటి వారికి నిండు నూరేళ్ల సౌభాగ్యంతో పాటు సిరి సంపదలు కూడా కలుగుతాయి. అదేవిధంగా సీతాదేవికి ఎంతో ఇష్టమైనటువంటి లేడీ యొక్క తోలుతో అంటే లేడీ తోలుతో చీరను తయారు చేసి శ్రీరాముల వారికి సీ శ్రీరాముల వారు సీతాదేవికి బహుమతిగా ఇచ్చారు. ఆ అందమైన రంగు చీర అంటే సీతాదేవికి ఎంతో ఇష్టం కూడా. అలా సీతాదేవి కట్టుకునే చీరలకి కూడా చరిత్ర అనేది ఉంది. సీతాదేవికి శ్రీరాముల వారికి ఇష్టమైనటువంటి రంగు దుస్తులను ఈ యొక్క sriramanavami రోజున ధరించి ఆ శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను ధరించి మీ యొక్క జీవితంలో నుండి కష్టాలను బాధలను తొలగించుకొని జాతకంలో ఉండే చెడు దోషాలను కూడా తొలగించుకొని అదృష్టాన్ని మీ సొంతం చేసుకోవచ్చు. అంతేకాదు, శ్రీరామరాజ్యం అంటేనే ఒక అద్భుతమైన పరిపాలన పరిపాలన అని చెప్పుకోవచ్చు. శ్రీరాముల వారు పాలించే రాజ్యం అనేది ఎప్పుడూ కూడా సుభిక్షంగా సుఖశాంతులతో ఉంటుంది. అలాంటి రాజ్యంలో ప్రజలకి కష్టాలు అనేవి ఉండవు. సకాలంలో వర్షాలు పడుతూ పంటలు అనేవి బాగా పండుతూ ఆరోగ్యానికి కానీ ఐశ్వర్యానికి కానీ తిండికి కానీ ఎలాంటి లోటు అనేది లేకుండా ఉంటుంది. అదే రామరాజ్య పరిపాలన గొప్పతనం. అంతేకాదు, నారాయణుడే నరుని రూపంలో జన్మించి అరవైలో కూడా ఇరవైలో ఎలా జీవించాలో అని స్పష్టంగా మన కన్నులకు కట్టినట్టుగా చూపించిన వారే శ్రీరామచంద్రమూర్తి. అందుకే శ్రీరాముడు అంటే భారతదేశంలోనే ఒక గొప్ప దైవంగా నిలిచిపోయారు. భారతీయులకు చిహ్నంగా భావించబడే శ్రీరాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి మనం ఖచ్చితంగా sriramanavami రోజున ఈ రంగు దుస్తులను ధరించాలి. sriramanavami రోజున అలానే మనకు జనవరి ఇరవై రెండవ తారీఖున శ్రీ బాలరాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగిన విషయం మన అందరికీ తెలిసినదే. అది చాలా గొప్ప విషయం, గర్వంగా భారతీయులంతా కూడా చెప్పుకోదగినటువంటి విషయం. కాబట్టి శ్రీరామరాజ్యం వచ్చేసింది అని మనం చెప్పుకోవచ్చు. శ్రీరామరాజ్యంలో న్యాయం ధర్మం ఎప్పుడూ కూడా నిలిచి ఉంటాయి. న్యాయానికి ఎప్పుడూ కూడా లోటు అనేది ఉండదు. రామరాజ్య పరిపాలనే అది. కాబట్టి శ్రీరామచంద్రుల వారి యొక్క పరిపాలనలో మనం జీవిస్తూ ఉన్నాము. ఆ స్వామి వారి యొక్క అనుగ్రహం కలగటానికి అయోధ్య నుండి శ్రీరాముల వారి పాదాలను చేరి శ్రీరాముల వారి యొక్క దివ్యమైన అనుగ్రహంతో ఎంతో శక్తివంతమైనటువంటి అయోధ్య అక్షంతలను కూడా ప్రతి గడప గడపకి చేరే విధంగా మనం అంటే పండితులు అలానే వేద పండితులు పురోహితులతో పాటు ప్రతి ఒక్కరూ కూడా భారతీయ భారతదేశంలో ప్రతి ఒక్క హిందువు గడపను తాకాలి, ఈ అక్షంతలు ప్రతి ఒక్కరికి కూడా అందాలి అని ఎంతో గొప్పగా చర్యలు తీసుకొని ప్రతి ఒక్క భారతీయులకి కూడా ఆ యొక్క అయోధ్య అక్షంతలను పంపడం జరిగింది. మరి ఆ అయోధ్య అక్షంతలను మనం ఆ రోజు అంటే శ్రీ బాలరాముల వారి ప్రాణప్రతిష్ఠ రోజున విరగని బియ్యంతో ఆవు నెయ్యి, పచ్చకర్పూరాన్ని, పసుపుని కలిపి మనం శుతి మెత్తంగా బియ్యాన్ని కలుపుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టాము. అలా పవిత్రమైనటువంటి అక్షంతలతో ఈ యొక్క sriramanavami రోజున స్వామివారిని పూజించాలి. తరువాత ఆ అక్షంతలను ఇంటిల్లిపాదంతా కూడా మీ తలపై చల్లుకోవాలి. అంతేకాదు, sriramanavami రోజున ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామచంద్రమూర్తి యొక్క అంటే ధ్యాసలో ఉండాలి, ధ్యానంలో ఉండాలి. స్వామివారిని పూజిస్తూ భక్తి శ్రద్ధగా శ్రీరాముల వారి యొక్క మంత్రం అంటే మనకు శ్రీరాముల వారి యొక్క మంత్రం అందరికీ తెలిసినదే కదా, శ్రీరామ రామ రామేతి మనోరమే రమేతి అనే ఈ మంత్రాన్ని ఎవరైతే భక్తిగా జపిస్తారో లేదా పదకొండు తమలపాకులను తీసుకొని ఆ తమలపాకుల పైన ఈ మంత్రాన్ని రాసి మాలలా తయారు చేసి ఆ మాలను శ్రీరాముల వారి పటానికి ఎవరైతే వేస్తారో అలాంటి వారికి కూడా కష్టాలు అనేవి అసలు రానే రావు అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాదు, ఈ sriramanavami రోజున ఈ విధంగా ఈ మంత్రాన్ని రాసి ఆంజనేయ స్వామి వారికి ధరించి ఆంజనేయ స్వామి వారికి వేసినా కూడా స్వామివారి అనుగ్రహంతో పాటు రాముల వారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక ఈ విధంగా తప్పకుండా చేసి దీపం ధూపంతో స్వామివారిని పూజించి కర్పూర హారతిని సమర్పించి తులసి దళాలను సమర్పించి స్వామివారికి ఇష్టమైన వడపప్పు, పానకం, చలిమిడిని తయారు చేసి శ్రీరాముల వారికి నైవేద్యంగా పెట్టాలి. ఆ తరువాత స్వామివారి దివ్యమైన అనుగ్రహాన్ని పొందటానికి ఈ sriramanavami రోజున ప్రతి భారతీయులు కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్వామివారి అనుగ్రహం కలగటానికి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. మన భారతీయ సంస్కృతి ప్రకారం ఏ చిన్న పండగ వచ్చినా, ముఖ్యంగా ఏ చిన్న ఫెస్టివల్ అయినా, అది పండగ అయినా లేదా ఏ పూజ అయినా ఏ వ్రతాలు అయినా ప్రతి ఒక్కరం కూడా ఇల్లును ఇల్లు వాకిలిని శుభ్రం చేస్తూ ఉంటాము. అది మన భారతీయ సంస్కృతి. ఎందుకంటే శుభ్రమైనటువంటి ఇంట్లోకి మాత్రమే లక్ష్మీదేవి రావడానికి ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం అనేది శుభ్రమైనటువంటి ఇంట్లోకి మాత్రమే వస్తుంది. అలాంటి ఇల్లుని ఉంచుకు అంటే ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకున్నటువంటి వారి ఇంట్లోకి మాత్రమే లక్ష్మీదేవి వస్తుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అందుకే ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకుంటూ ఉంటాము. ఇక అలా సువాసన భరితంగా పరిశుభ్రంగా ఉంచుకున్న ఇంట్లోకే లక్ష్మీదేవి వస్తుంది. అందుకే మనం తప్పకుండా ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకుంటూ ఉంటాము. ఇక sriramanavami రోజున కూడా అదేవిధంగా ఇల్లుని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలను కట్టుకోవాలి, లేదా రాగి తోరణాలు లేదా తమలపాకులను తోరణంలా చేసి కట్టుకోవాలి. ఇలా కట్టుకోవటం వల్ల ఇల్లు శోభామయంగా అలంకారణీయంగా కనిపిస్తుంది. శ్రీ సీతారాములు కూడా మన ఇంట్లోకి వస్తారు. ఇక అదేవిధంగా ఈ యొక్క అద్భుతమైనటువంటి పండగ రోజున సీతారాములకు ఎంతో ఇష్టమైనటువంటి ఈ రోజున ఇంటి ముందు అందమైన రంగురంగుల ముగ్గులను కూడా వేసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. భారతీయులు అంతా కూడా గర్వంగా గణనీయంగా చెప్పుకునేటటువంటి శ్రీరాముల వారి కళ్యాణం అంటే sriramanavami. ఈ రోజున భారతీయ దేశంలో భారతీయుల కళ ఉట్టిపడేలాగా, తెలుగు సాంస్కృతి ధర్మాలు గర్వపడేలాగా ప్రతి వివాహమైన స్త్రీ కూడా అందంగా ఆరు గజాల చీరను ధరించి మనం శ్రీరాముల వారిని పూజించాలి. అయితే ఇలా ఇల్లు వాకిలి శుభ్రం చేసి ముగ్గులు పెట్టి తరువాత తలంటు స్నానం చేయాలి. స్నానం చేసే సమయంలో స్నానం చేసే నీటిలో ఒక తులసి దళాన్ని వేసుకొని నమో నారాయణాయ నమః, ఓం నమ శివాయ అని ఇలా సకల దేవతలను తలుచుకోవాలి. అలానే శ్రీరాముణ్ణి కూడా తలుచుకోవాలి, సీతాదేవిని కూడా తలుచుకోవాలి. తరువాత స్నానం ఆచరించాలి. ఇలా చేయటం వల్ల ఏడు పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితంతో కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. తరువాత ఆ రోజున పసుపు రంగు పట్టు బట్టలు కానీ, ఆరెంజ్ రంగులో ఉండే ఆ దుస్తులు కానీ, లేదా ఆకుపచ్చ రంగు దుస్తులు కానీ ధరించాలి. ఈ మూడు రంగులు కూడా చాలా శుభప్రదమైనటువంటి రంగు దుస్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రంగు దుస్తుల దుస్తులను ధరించటం వల్ల మన కష్టాలు తొలగిపోవటమే కాదు, అదృష్టం కూడా పడుతుంది. మన జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మనం వేసుకునే దుస్తులు అనేవి ఖచ్చితంగా మన జాతకం పైన అంటే ఎఫెక్టును చూపిస్తూ ఉంటాయి, ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం అందుకే మనం ఏదైనా పూజా వ్రతం చేసినప్పుడు వేద పండితులు ఏం చెబుతారంటే మంగళకరమైన రంగు దుస్తులు వేసుకోవాలి అని చెబుతూ ఉంటారు. లేదా మనం పూజలు వ్రతాలు చేసినప్పుడు మంగళకరమైన దుస్తులు కాకుండా అమంగళకరమైనటువంటి దుస్తులను వేసుకొని చేస్తే ఆ పూజకు తగిన ఫలితం అనేది రాదు. అందుకే దైవాలకు ఆగ్రహం వస్తుంది. మరి అమంగళకరమైనటువంటి రంగు దుస్తులు ఏవి, మరి అలానే శుభప్రదమైనటువంటి రంగు దుస్తులు ఏవి అంటే కనుక మనకు శుభప్రదమైన రంగులలో మొట్టమొదటిది పసుపు రంగు, అలానే ఆకుపచ్చ రంగు, లేదా ఎరుపు రంగు, లేదా ఆరెంజ్ రంగు, ఆరెంజ్ కలర్లో ఉండే రంగు. ఈ రంగులు మాత్రమే శుభప్రదమైనటువంటివిగా పరిగణించబడతాయి. లేదా తెల్లని పట్టుబట్టలు కూడా అవి శుభప్రదమైనటువంటివిగానే పరిగణించబడతాయి. కానీ తెల్లని బట్టలకి పట్టు అంచు ఏదైనా రావాలి, ప్లెయిన్ వైట్ మాత్రం ఉండకూడదు. ఇలా శుభప్రదమైన రంగు దుస్తులు అంటారు. లేదా ప్యూర్ నీలి రంగు, లేదా ప్యూర్ నల్లటి రంగు, ప్యూర్ నీలి రంగు కానీ ప్యూర్ నల్లటి రంగు దుస్తులు కానీ ఇవి అమంగళకరమైనటువంటి దుస్తులుగా పరిగణించబడతాయి. కాబట్టి శుభకార్యాలలో కానీ శుభం జరిగే సమయంలో కానీ మంచి పూజలు చేసే సమయంలో కానీ ఇలాంటి అమంగళకరమైనటువంటి దుస్తులను ధరించకూడదు. అవి ధరించి చేసిన పూజలకి కూడా ఎలాంటి ఫలితం అనేది ఉండదు. కాబట్టి ఇవి దృష్టిలో పెట్టుకుని తప్పకుండా శుభకరమైనటువంటి రంగు దుస్తులను వేసుకోవాలి. ఇక శుభకరమైనటువంటి రంగు దుస్తుల వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మన జాతకంలో శనీశ్వరుని యొక్క అనుగ్రహం ఉండదు. అంటే శనీశ్వరుని యొక్క దోషాలు ఆగ్రహాలు ఉండవు. లక్ష్మీదేవి అనుగ్రహం మాత్రమే ఉంటుంది. ఒకవేళ అమంగళకరమైనటువంటి రంగు దుస్తులు వేసుకోవటం వల్ల శనీశ్వరుని ఆగ్రహం అనేది ఉంటుంది. జాతకం పైన చెడు ప్రభావాలు పడతాయి. జాతకంలో దోషాలు అన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా మీ జీవితం అనేది జాతకంలో దోషాలు అన్నీ తొలగిపోయి ఖచ్చితంగా మీ జీవితం అనేది మారిపోతుంది. శ్రీరాముల వారి అనుగ్రహంతో కూడా ఈ సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.